హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అర్హులను ఏ విధంగా ఎంపిక చేస్తారు, అలాగే వెరిఫికేషన్ను ఏ విధంగా చేస్తారు అనే దాని గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీరు ఏ ప్రాంతానికి చెందినవారు, అలాగే మీరు గత టైంలో గత ప్రభుత్వంలో మీరు double bedroom కానీ అలాగే ఇందిరమ్మ ఇల్లు కానీ అప్లై చేశారా లేదా జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీని ద్వారా మనకు వీటికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా చెప్పడానికైతే నాకు అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారు అర్హులా కాదా అనే విషయాన్ని ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి ఖరారు చేయనుంది. ఇందుకోసం క్షేత్రస్థాయి పరిశీలన తనిఖీ చేయాలని నిర్ణయించింది. గ్రామం, పట్టణం, మున్సిపాలిటీ వార్డుల వరకు ప్రత్యేక పరిశీలన అధికారి పలు టీములతో కలిసి వెళ్లి దరఖాస్తులను ధృవీకరించనున్నారు. అలాగే లబ్ధిదారులు అర్హులా కాదా అనే విషయాన్ని తేల్చేందుకు సర్కారు ఒక ప్రత్యేక ప్రొఫార్మను తయారు చేసినట్టు తెలిసింది. దాని ప్రకారం ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డును పరిశీలిస్తారు. గ్రామంలో ఎప్పటి నుంచి నివాసం ఉంటున్నారు, ప్రస్తుతం ఏ ఇంట్లో ఉంటున్నారనే వివరాలను సేకరిస్తారు. ఆ తరువాత దరఖాస్తుదారులు అయ్యి ఇంటి స్థలం ఉన్నవారైతే సదరు స్థలం సొంతమేనా, డీఫారం పట్టానా లేదా పూర్వీకుల ఆస్తి నుంచి సంక్రమించిందా అనే వివరాలు తీసుకుంటారు. ఇంటి స్థలం లేని వారైతే వారికి ఇంటి స్థలం ఇవ్వాలని ప్రొఫార్మాలో నమోదు చేయనున్నారు. ఈ ప్రక్రియ నిర్వహణకు గ్రామస్థాయి సిబ్బందితో పాటు రెవెన్యూ సిబ్బందిని కూడా వినియోగించినట్లు తెలిసింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ఎవరైతే అప్లై చేస్తున్నారో, అంటే ఆల్రెడీ అప్లై చేసి ఉన్నారో ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా, అలాగే ఈ విధంగా ఎవరైతే ఈ పథకాన్ని అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే వాళ్ళు వాళ్ళ నివాసం ప్లేసు అంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంటున్నారు, అలాగే అద్దెంట్లో ఉంటున్నారు లేదా, అలాగే వాళ్ళకి స్థలం ఉందా లేదా, ఆ స్థలము పూర్వీకుల నుంచి వచ్చిందా లేదా వీళ్ళు కొనుక్కున్నారా, నెక్స్ట్ వాళ్ళకు స్థలం ఉండి ఇల్లు కట్టుకునే స్తోమత ఉందా లేదా, వాళ్ళకి ఆర్థిక ఆదాయము, సో వీటికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి చేస్తారండి. సో వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మొత్తం ఈ ప్రాసెస్ అనేది మనకు కంప్లీట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. బట్ దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. సో ఇదండి ప్రస్తుతం వచ్చిన మనకు లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి దీనికి సంబంధించి పథకానికి సంబంధించి ఇంకెలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.